నమస్తే అండి. శ్రీ మహాభారతానికి సంబంధించిన విషయాలన్నీ చిన్న చిన్న కథలుగా మీ ముందు పెట్టడానికి నేను ఈ ఛానల్ని క్రియేట్ చేశాను, Karma and Dharma. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా పేరు చరిత. అహింస పరమధర్మం. ఈ విషయాన్ని రురునకు డుండుభము ఉపదేశించడం జరుగుతుంది. అలా చెప్తూ పూర్వం జనమేజయుడు చేసిన సర్పయాగంలో ఈ సర్పాలన్నీ హింసించబడతాయి. అయితే బ్రాహ్మణ ముఖ్యుడు, వేద వేదాంగ పారంగతుడు అయిన ఆస్తికుడు ఈ సర్పాలన్నింటినీ కాపాడడం జరుగుతుంది. అయితే రురునకు డుంబమునకు కలిసి జరిగిన సంభాషణ గురించి మీరు తెలుసుకోవాలంటే నేను ఇదివరకు చేసి పెట్టిన వీడియోస్ని ఈ ఛానల్లోనే పెట్టుంచాను, మీరు అక్కడ చూడొచ్చు. కానీ ఈ ఆస్తికుడు ఎవరు అన్న విషయం మనం తెలుసుకోవాలి అంటే మనం కథ ముందుకు వెళ్లాల్సిందే. ఆస్తికుని తండ్రి బ్రహ్మచర్యం పాటిస్తూ, ఆహార నియమాలను పాటిస్తూ, ఉగ్రమైన తపస్సును పాటిస్తూ ఉండేవాడు. అందువల్ల అతనికి జరత్కారువు అనే పేరు సార్థకతమయ్యింది. వీళ్ళది యాయవర వంశము. కఠినమైన వ్రతాలను చేస్తూ, ఆహారం మానేసి, గాలిని పీల్చుకుంటూ, నిద్రను కూడా మానేసి, తీర్థయాత్రలను చేస్తూ, ప్రాపంచిక సుఖాలకు దూరంగా ఉండి జీవయాత్ర కొనసాగిస్తున్నాడు. అలాంటి సమయంలో ఒక ఊర్లో ఒకే ఒక్క వేరుకు వేలాడుతూ ఉన్న పితృగణంలో ఉన్న వారిని, పితామహులను చూసి ఇలా అడుగుతాడు, మీరెందుకు ఇలా ఉన్నారు? ఒకే ఒక్క వేరుకి కొమ్మకి మీరెందుకు ఇలా తలకిందులుగా వేలాడుతున్నారు అని అడుగుతాడు. అప్పుడు ఆ పితామహులు ఇలా చెప్తారు, మా సంతతిలో ఒక అభాగ్యుడున్నాడు. మోక్షం కోసం సంతానం మీద కోరిక లేక వివాహం చేసుకోకుండా ఉండిపోయాడు. అందుకనే మా వంశం నాశనం అయిపోతున్న కారణంగానే మేము ఈ గుంతలో వేలాడే పరిస్థితి మాకు వచ్చింది అని చెప్తాడు. వాళ్ళందరినీ చూసి వీళ్ళ పితామహులే అని తను కనుక్కొని ఈ దుస్థితిని చూసి, సరే నేనైతే సుఖభోగాల కోసం ఆశపడడం లేదు, కానీ మీకోసం నేను వివాహం చేసుకొని ఒక పుత్రుణ్ణి కంటాను, వాళ్ళ ద్వారా మీకు మోక్షం కలిగేలాగా జరుగుతుంది, మీరందరూ సంతోషంగా ఉండండి, ప్రశాంతమైన జీవితం గడపండి అని వాళ్ళకి మాటిచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తర్వాత నుంచి అతను ఎక్కడికి వెళ్ళినా కూడా అతను శాస్త్రోక్తంగా పెళ్లి చేసుకోవడానికి ఒక తగిన అమ్మాయి కోసం వెతుకుతున్నప్పుడు అలా దేవుడికి ప్రార్థిస్తూ ఉంటే అతను ప్రార్థించేటప్పుడు అక్కడే ఉన్న వాసుకి ఈ మాటలన్నీ వినడం జరుగుతుంది. వెంటనే ఈ వాసుకి తన చెల్లెలైన జరత్కారువుని అతని దగ్గరికి తీసుకువచ్చి మా చెల్లెల్ని వివాహం చేసుకో అని స్వీకరించు అని చెప్పి అడగడం జరుగుతుంది. దాని తర్వాత జరత్కారుడు కూడా అది అంగీకరించి, నా షరతు ప్రకారం తన పేరు కూడా జరత్కారువు కాబట్టి నేను తనని వివాహం చేసుకుంటా అని వాళ్ళు వివాహం చేసుకోవడం జరుగుతుంది. దాని తర్వాత ఆస్తికుడు పుట్టడం కూడా జరుగుతుంది.
పూర్వం సర్పాలకి ఒక శాపం ఉంటుంది. ఆ శాపం ఏంటంటే, కద్రువ తన కుమారులైన సర్పాలకి జనమేజయుడు చేసే సర్పయాగంలో పడి నశించిపోవాలి అని శాపం పెడుతుంది. ఆ సర్పాలను కాపాడడానికి వాసుకి జరత్కారువుకి జరత్కారునికి ఇద్దరికి వివాహం చేయడం జరుగుతుంది. వాళ్ళకి కలిగిన సంతానమే ఆస్తికుడు. కొంతకాలానికి జనమేజయుడు సర్పయాగం చేయడం, అందులో పడి నశించిపోయే సర్పాలకి ఈ మహా తపస్సంపన్నుడైన ఆస్తికుడు ఆ యజ్ఞశాలకు వచ్చి ఆ యజ్ఞంలో పడి నశించిపోయే సర్పాలన్నింటినీ కాపాడి ఆ యజ్ఞం ఆపించి వేసి తన పితృదేవతలకు తను మాతృదేవతలకు ఈ ఆస్తికుడు విముక్తి కలగడం జరుగుతుంది. వాళ్ళకి సద్గతి లభించేలాగా చేయడం జరుగుతుంది ఆస్తికుడు. ఇది ఆస్తికుని వృత్తాంతం. మనం నెక్స్ట్ కథలో ఈ కద్రువ వినతి వీళ్ళ స్టోరీ చెప్పుకుందాం. ఎందుకంటే కద్రువ తన కుమారులైన సొంత కుమారులైన సర్పాలనే శపించడం జరుగుతుంది కదా. దీని వృత్తాంతం ఏంటో మనం నెక్స్ట్ స్టోరీలో తెలుసుకుందాం. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ కూడా చేయండి. Thank you.